అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా రక్తపు నిల్వలను పెంచేందుకు Indian Red Cross Society Paderu branch విస్తృత కృషి చేస్తుంది. ఇక ఈ నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా పోలీసు అధికారులు, ఉద్యోగుల, ప్రజా సంఘాల సహకారంతో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి గర్భిణీలకు, రోగులకు అత్యవసర పరిస్థితిలో తోడ్పాటు అందిస్తుంది. ఇక జిల్లా కలెక్టర్ AS Dinesh Kumar అధ్యక్షతన Sickle Cell Anemia వ్యాధిగ్రస్తులకు, గర్భిణీలకు ఉచితంగా రక్తం అందిస్తున్నారు. స్వచ్ఛందంగా రక్తదానానికి ప్రజలు ముందుకొచ్చి ప్రాణదాతలు కావాలని పిలుపునిచ్చారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా అల్లూరి సీతారామరాజు జిల్లా స్పెషల్ కరస్పాండెంట్ సూర్య అందిస్తారు. సూర్య, చెప్పండి, అసలు Red Cross Society రక్తదాన శిబిరాలు ఎప్పటి నుంచి నిర్వహిస్తుంది?
Good morning. జిల్లాలోని రెండు వేల ఇరవై రెండులో ఈ రెడ్ క్రాస్ సొసైటీని స్థాపించారు. జిల్లాలో రెండు వేల ఇరవై రెండు నుండి విస్తృతంగా Red Cross Society అయితే సేవలు అయితే అందిస్తుంది. జిల్లా వ్యాప్తంగా జిల్లాలో మూడు డివిజన్లు ఉన్నాయి. మూడు డివిజన్లకు సంబంధించి జిల్లా వ్యాప్తంగా జిల్లా మొత్తం తిరిగి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా ప్రత్యేకంగా జిల్లాలోని రక్తపు నిల్వలు ఆ, సక్రమంగా ఉండాలని, మైదాన ప్రాంతాల నుండి తెచ్చుకునే పరిస్థితి ఉండకూడదని దీని మీద ప్రత్యేక కసరత్తు చేసి జిల్లా ఆ, బాడీ ప్రత్యేకంగా దీన్ని ఒక టార్గెట్గా తీసుకొని నెలకి వంద రక్తపు నిల్వలను ఉంచేలాగా చర్యలు అయితే తీసుకుంది. దీనికి సంబంధించి జిల్లా కార్యవర్గము ప్రత్యేకంగా చొరవ తీసుకొని అనేక ప్రజా సంఘాలకు, అలాగే ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలకు, అలాగే పోలీస్ శాఖ అన్ని శాఖలను సమన్వయపరుచుకొని వారిని మోటివేట్ చేసి రక్తదానాలు చేయండి అని మోటివేట్ చేసి వారికి రక్తదానం చేసే విధంగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి జిల్లా వ్యాప్తంగా అన్ని ఆసుపత్రులలో నిల్వ ఉంచే విధంగా చర్యలు అయితే చేపడుతుంది. దీనికి సంబంధించి జిల్లా ఆసుపత్రి అలాగే జీజీహెచ్ మెడికల్ కళాశాలకు సంబంధించి రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి అక్కడ నిల్వలను ఉంచి దాన్ని అన్ని అరకు కానీ, చింతపల్లి కానీ, అలాగే రంపచోడవరము, చింతూరు ప్రాంతాల్లో సరఫరా చేసి వారికి నిత్యము రక్త రక్తాన్ని నిల్వలు ఉంచే విధంగా చర్యలు చేపట్టింది. ఒకవేళ ఇక్కడ మన జిల్లాలో ఆ నెలలో రక్తదానం శిబిరాలు నిర్వహించకపోతే దీనివల్ల అనేక మంది Sickle Cell Anemia కానీ, అలాగే ఆ గర్భిణీ స్త్రీలకు ప్రత్యేకంగా ప్రత్యేక సర్జరీలు నిర్వహిస్తున్న క్రమంలో రక్తం నిల్వలు ఉండాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి శ్రీకాకుళం అలాగే విశాఖపట్నం నుండి ప్రత్యేకంగా వారి సహాయం, రెడ్ క్రాస్ సహాయంతో, అలాగే ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంకు ఇలా ప్రైవేట్ బ్లడ్ బ్యాంకుల సహాయంతో కూడా కొన్ని పరిస్థితుల్లో మనం వారి దగ్గర నుండి తెచ్చుకొని వాడే పరిస్థితి ఉంది. దీనికి జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవ తీసుకొని జిల్లాలో ఉచితంగా అన్ని జిల్లాల్లో కొంత మాత్రం అంటే నామమాత్ర రుసుము పదిహేను వందల నుండి రెండు వేల వరకు తీసుకుంటారు. కానీ ఇక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లాలో గిరిజనులకు ఉచితంగానే రక్త రక్తాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా రీప్లేస్మెంట్ ఇస్తే తప్ప ఉచితంగా మాత్రమే రక్తాన్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవ తీసుకొని దానికి బ్లడ్ బ్యాంక్ లో కావాల్సిన అన్ని సదుపాయాలను జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో అలాగే జీజీహెచ్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా నిర్వహించి దీన్ని స్క్రీనింగ్ నిర్వహించి వచ్చిన రక్తాన్ని స్క్రీనింగ్ చేసి దాన్ని ప్రజలకైతే అందిస్తున్నారు. ప్రత్యేకంగా ఎప్పటికప్పుడు గర్భిణీ స్త్రీలకు అవసరం పడుతుంది. అలాగే ఇక్కడ రక్తపు నిలు అనేక మంది Sickle Cell Anemia అంటే ఇక్కడ రక్తహీనత చాలా ఎక్కువ ఏజెన్సీ ప్రాంతంలో రక్తహీనత ఉండడం వల్ల రక్తం నిల్వలు పెంచాలని జిల్లా కలెక్టర్ గతంలో సుమిత్ కుమార్ ఆ కలెక్టర్గా ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలోనే అలా నడుస్తుంది. జిల్లా కలెక్టర్ సహాయంతో రెడ్ క్రాస్ సొసైటీని నడిపిస్తున్నారు. ఇక్కడ దాతలైతే ముందుకు వచ్చే పరిస్థితి లేదు. అందరూ అవగాహన కలిగి దాతలు ముందుకు రావాలని కోరుతున్నారు. డిగ్రీ కళాశాలలు అలాగే పోలీస్ శాఖ ఉద్యోగులు మాత్రమే దీన్ని అంటే రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నారు. అలాగే ఇప్పుడిప్పుడు ప్రస్తుతం జిల్లాలోని ఆ పత్రికా మిత్రులు కూడా వారి యొక్క ఆ సేవా దృక్పథాన్ని చాటుకొని మొన్న ఆ రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. మళ్ళీ త్వరలో పాడేరు కేంద్రంగా పాత్రికేయులు రక్తదాన శిబిరాన్ని నిర్వహించేందుకు కూడా ముందుకొస్తున్నారు. ఈ విధంగా అందరూ
సూర్యారావు, అసలు రక్తి రక్తదాన శిబిరాలకు ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉంది? మరి
ప్రజల్లోనైతే అవగాహన లేదని చెప్పుకోవాలి. ప్రజల్లో రక్తదా రక్తదానం చేస్తే మాకేమైపోద్దో అనే అపోహ అయితే ఉంది. దీనివల్ల ప్రజలు ముందుకు రావడం లేదు. కొంతమంది పోలీస్ అధికారులు ఆ మోటివేట్ చేసి అలాగే సిఆర్పిఎఫ్ కానీ బిఎస్ఎఫ్ ఇలా జవాన్లు ఉన్నారు. వారు కొన్ని సందర్భాల్లో మనకు ఇచ్చే పరిస్థితి ఉంది. అలాగే డిగ్రీ కళాశాల యువకులు ఉత్సాహవంతులు వారు ముందుకొచ్చి ప్రతి మూడు నెలలకు ఒకసారి డిగ్రీ కళాశాలల్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఉద్యోగులు కొంతమంది వారు ఇవ్వాలనుకునే వాళ్ళు చాలా మంది ముందుకు వస్తున్నారు. అంతేగాని పబ్లిక్ అయితే దీని మీద అవగాహన లేక వారు ముందుకు వచ్చే పరిస్థితి అయితే లేదు. దీనివల్ల వారికి రక్తం కావాలనే వాళ్ళు తప్ప ఇవ్వాలని ముందుకు వచ్చే వాళ్ళైతే ఎవరు లేరు. దీనివల్ల తీవ్ర ఇబ్బంది అయితే ఎదుర్కొంటున్నారు Red Cross Society వాళ్ళు. దీన్ని అధిగమించేందుకు చర్యలు అయితే చేపడుతున్నారు. దీన్ని అధిగమించడానికి జిల్లా కలెక్టర్ సహకారం, జిల్లా అధికార యంత్రాంగం సహకారం కావాలి. ప్రతి గ్రీవెన్స్ లో అధికారులకు, ఆయా శాఖల అధికారులకు సర్క్యులర్ జారీ చేసి దీన్ని నిత్యం ఈ క్యాంపులు నిర్వహించేలాగా జిల్లా కలెక్టర్ కానీ జిల్లా అధికారులు చొరవ తీసుకొని ముందుకెళ్తే బాగుంటుందని Red Cross Society భావిస్తున్నారు.
ఆ సూర్యారావు, అసలు రోగులకు అత్యవసర సమయాల్లో రక్తం అందిస్తున్నారా?
రోగులకు ప్రతి సమయంలో ప్రత్యేకంగా శస్త్రచికిత్స జరగాలంటే కంపల్సరిగా బ్లడ్ నిల్వ ఉంచుకోవాలి. మీరు మీరు బ్లడ్ అరేంజ్ చేసుకోండి, సర్జరీ రేపు ఉంది అని డాక్టర్లు వారికి సూచించడం జరుగుతుంది. దాని ద్వారా వారు ముందుగా రెడ్ క్రాస్ సొసైటీకి వచ్చి వారి యొక్క బ్లడ్ గ్రూప్లు, వారి శాంపిల్స్ ఇస్తే దాన్ని పరీక్షించి వారి యొక్క వారికి రక్తపు నిల్వలను ఉంచి ఆ సమయంలో అందించే పరిస్థితి ఉంది. అంతేకాకుండా ప్రతి నెల Sickle Cell Anemia పేషెంట్లు ఎక్కించవలసి ఉంది. వారికి బ్లడ్ నిత్యం కావాలి, ప్రతి నెల కావాల్సి ఉంటుంది. దీనివల్ల ఎక్కువ మోతాదులో మనకు బ్లడ్ ఎంత నిల్వ ఉన్నా కొరతగానే ఉంటుంది. దీనివల్ల దీన్ని అధిగమించేందుకైతే చర్యలు చేపడుతున్నారు. ఒకవేళ ఇక్కడ లేని పక్షంలో విశాఖపట్నం నుండి, నర్సీపట్నం నుండి, శ్రీకాకుళం నుండి తెచ్చుకునే పరిస్థితి ఉంది. లేకపోతే వారు అక్కడ దొరకకపోతే బయట నుండి కొనుక్కొని తెచ్చుకునే పరిస్థితి ఉంది. ఇక్కడైతే ఉచితంగానే ఫ్రీగా అందిస్తున్నారు. దీనివల్ల కొంత మేరకు ఉపయోగకరంగానే ఉంది రోగులకు. అయితే శస్త్రచికిత్స సమయంలో తప్పనిసరిగా రోగులకు బ్లడ్ కావాలని చెప్పడం వల్ల వారు అనేక ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఒకవేళ అనే గ్రూపు దొరకకపోతే చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల దాన్ని అధిగమించేందుకు Red Cross Society అయితే చర్యలు చేపడుతుంది.
Right Surya, thanks for the updates.
Thank you sir.